పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాని స్వరజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లమల వాని తాళాల జోల దరువులయాల సంబూరమాడు సింగీడి మేళ, మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసయా జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కవనవనంబులు ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు మురిసియాడు బతుకమ్మ ఊరులు, బుద్ధుడి పాదపు ముద్రల బండ మన ఫరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీర్థక్కర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న ముక్కులు జానుపాడు సైదన్న సూక్తులు, వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగబడి సెల విసిరిన కరములు పడి పడి పరుగులు పెట్టిన జులుము, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ, కరువుల బరువులు జరుగును దూరం నల్లగొండ వరి కరిమాగా, పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు, కీసరగుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు, భూమిల దాగిన చలువ కొండలు తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పలు రాసులు, రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ, పాలకుర్తి కవనపు మేళ భాగవతము గణ పోతన లీల, కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర, పాకాల రామప్ప సెరువులు గొలుసు కట్టు జలధార నెలవులు, వెయ్యి స్తంభముల శబ్దనాదములు భేరిన పేరిన నాట్యపాదము, సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ, ఓరుగల్లు వడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును వల్లు, మేటి ఏలికలు శాతవాహనులు కోటి లింగముల పురమే నేల, కోడి ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చు రాజన్ననే, ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట, ఉబికే చరితల ఊట, సిరిసిల్ల మగ్గాల నేత, మేనికి అద్దిన సొగసుల పూత, కవనం భువనము ఎల్లలు దాట, కరీంనగరు వాగ్దేవికి బాట, జ్ఞానపీఠమై పూసిన తోట, తెలుగు వాకిట సర్వం కొలికే కృష్ణవేణి ముఖ ద్వారం, పుప్పొడి మించిన ఇసుక రేణువుల అందమైన దుందుభి తీరం, మన్నెంకొండ సిరిసన గండ్ల గట్టు కూర్మతి జోగుల మొహము రామగిరి శ్రీరంగాపురములు నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిచిన వాడని ఊడల ఊయలలు పిల్లల మర్రి పాలమూరు తల్లి, కొమరం భీం జోడెన్ ఘాట్ గిరిజన వీరుల చరితలు చాటు, మేస్రం జాతి తప్పదు నీతి నడిపించు నాగోబాజు, గొండు గోళం కోటి యాత్రం గుజాడి నాట్యం నిర్మల చిత్రం, బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల జలజల సంగి, ఇప్పా చిట్ట రేగుటేకు నల్ల మద్ది దిరిసన మాకు, ఆదిలాబాదుకు వడవేసుకు, జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణు పుండరిలు ఏలిన నేల, జీన వల్లభుడు వరికేసరుడు పంపకవి ప్రవశించిన బోధలు, ఇంద్రగిరి కైలాసగిరి బాలగొండ దుర్గాల బరి, నల్లరే గడి పసుపుయా గడి చెరుకు పెందులు పాలజున్ పంటశీల తలుకు పల్లె పరవశించు కులుకు, పెద్ద గుట్ట గురుజు బోధన్ చక్కరయ్య గురుజు, గలగల గలగల పైరల మెలమెల నిజామాబాదు సిరులకు గలగల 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 పైరల మెలమెల నిజామాబాదు సిరులకు కలగల పర్ణశాల.
ఆ పర్ణశాల సీతమ్మ అడుగులు, భద్రాచలమున నిత్య వేడుకలు, కోనలంట గోదావరి పరుగులు, జంటగా కిన్నెర సాని అడుగులు, పగలే నీడలు పరిచిన చందము, పచ్చని టేకు గొడుగులే అందం, బొగ్గు బావులు అగ్గి నెలవలు, పాల్వంచ ఇలా పంచే వెలుగు, గిరిజన జాతుల ఆయు పట్టు, ఆశయాలు విరబూసిన చెట్టు, ఖనిజ రాశులకు తరగని గట్టు, ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు, మంజీరా కంజీరా నాదము, సింగూరు జల పొంగుల హారం, సంగమ తీర్థం సాధుల సత్రం, ఏడు పాయల శైవక్షేత్రం, మెతుకు దుర్గముల మేటి కొలుపులు, కోటను మించిన చర్తి తలుపులు, చెరివిరాల గయ్య దరువులు, యక్షగాన ఎల్లమ్మ అడుగులు, మల్లినాదుని లక్షణ భాష్యం, ఆడను పాడను పోటెత్తించిన మేతల కవులను ఇచ్చిన జిల్లా, తల్లి మెదకు జిల్లా, మలి ఉద్యమాల కిల్లా, మదిలో మెదిలే వదలని దావుల, మనసున కదిపే పల్లె గుర్తుల, బతుకుల యాగం బరువుల రా ఉరుకుల పరుగుల బరువుల తాళం, మరపించి మురిపించే దామం, భాగ్యనగరమే ఇంద్రభువనం, ఆదరించమని శాసిన దోసిట అక్షయ పాత్రే హైదరాబాదు, కుసుబుషాహి అసఫ్జాహి కసల్ముషాహిర్ సునోరబాయ్, చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేగురబాయ్, కొబ్బరి తేడన మించిన ఓట ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలి బిరియను ప్రతి ఎద నిండా, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు విరియను ప్రతి ఎద నిండా.
అసలు అమ్మ బాబోయ్, అసలు మీకు తెలంగాణలో ఏ ప్రాంతాన్ని, ఏ గొప్పతనాన్ని, ప్రత్యేకతను వదలకుండా ఎంత బాగా పాడారండి అసలు.
గోరటి వెంకన్న గారు.
అంటే రాసిన వాళ్ళు పాడటం వేరు, బట్ మీరు పాడటం అంటే hats off, take a bow.
Thank you, thank you madam.
<laughs> చాలా బాగా పాడారండి, సూపర్. అసలు ఆపకుండా ఎక్కడ ఎంత ఉంటుందండి, ఎన్ని నిమిషాలు?
రికార్డింగ్లోనే డ్యూరేషన్ బ్రీత్లెస్ 5 మినిట్స్ ఉంటుంది మేడం.
అయ్య బాబోయ్,
నాకు కూడా యాజ్ it 5 minutes వస్తుంది.
మీకు కూడా అంతే వస్తుంది.
అంటే ట్రాక్ మీద కూడా పాడగలుగుతాను. ప్రస్తుతం ఎక్కువగా పేరు తీసుకొచ్చిన పాట అయితే నాకు ఇది లైవ్ షోలలో.
సూపర్ అండి, అసలు చాలా బాగుంది.